Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మిథున రాశి వాళ్ళకి, తుల రాశి వాళ్ళకు ఈరోజు ఏం చదువుకోవాలని చెప్తాను. మిథున రాశి వాళ్ళైతే మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. తులారాశి వాళ్ళైతే మాత్రం మహాశివుడిని ఆరాధించండి. మహాశివుడు ధ్యానం చేసుకోండి, శుభ ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఈ వారం అంతయు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక సంకల్పంతో చేయాలి ఏదైనా కూడా రెమెడీస్ తప్పకుండా వర్కౌట్ అవుతాయి. సో ఇంకోటి వచ్చేసి ఇప్పుడు నేను ఈరోజు జనరల్ రీడింగ్ చే ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe my channel. ఈరోజు వచ్చేసి నేను జనరల్ రీడింగే చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు. ఎవరికైతే ఈ వీడియో అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? అది ఓకే. ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, వ్యాపారంలో అభివృద్ధి లేదు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ లేదు అనుకునే వాళ్ళు, నెగిటివ్ ఎనర్జీ నాకు చాలా ఉంది, సో మా ఇంట్లో అయినా సరే నేను వర్క్ చేసే ఎన్విరాన్మెంట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉంది, సో వీటికి సంబంధించి ఎట్లాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి పరిహారాలు కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఓకేనా? చాలామంది వివాహం లేట్ అవుతూ ఉంటుంది, ఉద్యోగం అనేది లేట్ అవుతూ ఉంటుంది. సో దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. సో మీ లైఫ్లో మీరు మిరాకిల్స్ చూస్తారు. ఓకేనా? చాలామందికి మేనిఫెస్టేషన్ అంటే ఏంటిది, what is manifestation, how to do manifest manifestation అనేది చాలా డౌట్స్ ఉన్నాయి. సో దానికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు మన రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటంటే, సో అసలు మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ విషయంలో అసలు ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మరి ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా, మీ పార్ట్నర్లో ఒక భయం అనేది ఉందా లేదా మీ విషయంలో, ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక కమిట్మెంట్ ఇస్తారా లేదా ఏంటి అనేది చూద్దాం. సరేనా? సో అందరూ కూడా మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి.
Okay, Emperor, the Moon card, Two of Pentacles, Two of Swords. అన్నీ కూడా జగులు చేసే కార్డ్స్ వస్తున్నాయి. Okay, third party, celebration card, death card, new birthing, new cycling, so reunion card, six of cups. Okay, ఈ కార్డ్స్ కార్డ్స్ అన్ని క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ అయితే ఎమోషనల్గా మీ నుంచి అయితే దూ దూరం అయ్యారు. అంటే మీరు ఎంత ప్రేమిస్తున్నా ఎంత ఇస్తున్నా ఆ ఎమోషన్స్ అన్నిటినీ దూరంగా వదిలేసి తను మీతో లైఫ్ లీడ్ చేయాల్సింది యాక్చువల్గా. సరే, ఎనర్జీస్ చూద్దాం అసలు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు. ఇప్పుడు మేబీ తన చుట్టూ తన నెగిటివ్ ఫ్రెండ్ సర్కిల్ ఏదైనా ఉండి ఉంటే, అంటే లేదా తన లైఫ్లో క్లోజ్ ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, క్లోజ్ ఫ్రెండ్స్ చెప్తూ తనకి ఇట్లాంటి విషయాల్లో గైడ్ చేసే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీ మీ పార్ట్నర్ని మిస్గైడ్ చేశారు. ఎవరో అయితే మీ పార్ట్నర్ని మిస్గైడ్ చేయడం అనేది అయితే జరిగింది. So negative friend circle, negative ప్యాటర్న్లో మిస్గైడ్ చేయడం అయితే జరిగింది మీ పార్ట్నర్కి. ఏంటి ఫస్ట్ అంటే ఫస్ట్ మీ మీ జాబ్ ఆర్ కెరియర్ బిజినెస్కి ప్రియారిటీ ఇచ్చుకో, మీ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చుకో, నీకు నువ్వు ప్రియారిటీ ఇచ్చుకున్న తర్వాతనే ఎవరికైనా ఒక ప్రియారిటీ అనేది ఇవ్వు. మీ ప్రియారిటీ ఫస్ట్ ఏది అని బాగా వాళ్ళకు ఒక మోటివేషన్, ఒక మైండ్ వాష్ అనేది చేశారు మీ పార్ట్నర్ని. సో మీ పార్ట్నర్ది అంటే ఇక్కడ మీ పార్ట్నర్ ఇన్ఫ్లుయెన్స్ చేశారు పాస్ట్లో మీ పార్ట్నర్ని ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అయితే చేశారు. కొంచెం నెగిటివ్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు మీ పార్ట్నర్కి. సో అందువల్లనే మీ పార్ట్నరు ఇక్కడ కనిపిస్తుంది, చెప్పా కదా, మీ పార్ట్నరు మీ పార్ట్నర్తో ఉన్న నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరో మీ ఎమోషన్స్తో కనెక్ట్ అవ్వకుండా తనను మార్చారనేది కనబడుతుంది. సో అందువల్ల మీ పార్ట్నర్ ఎమోషన్స్గా మీ నుంచి దూరం అయ్యారు. వాళ్ళ ఎమోషన్స్ మీ ఇద్దరి మధ్య ఎమోషన్స్కి చాలా గ్యాప్ వచ్చింది. ఎమోషనల్గా ఒక హ్యాపీనెస్ అనేది లేదు. మీరు ఎంత ప్రేమిస్తున్నా ఎంత ఇస్తున్నా ఆ ఎమోషన్స్ అన్నింటిని దూరంగా వదిలేసి తను మీతో లైఫ్ లీడ్ చేయాల్సింది. అంటే మీ పార్ట్నర్తో ఉన్న నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరో మీ ఎమోషన్స్తో కనెక్ట్ అవ్వకుండా మీరిద్దరు కలవకుండా అయితే తనను మార్చారు మీ పార్ట్నర్ని డెఫినెట్గా. చూడండి, మీ పార్ట్నర్ మీకు మీ పార్ట్నర్కి మధ్య ఒక ups and downs, religion issues, sorry caste issues, status, financial, culture, ups and downs ఇవన్నీ చాలా ఫేస్ చేయాలి. అంటే నువ్వు చాలా ఎఫర్ట్ పెట్టాలి, ఇవన్నీ నువ్వు చేయగలవా, లేకపోతే మీరిద్దరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, మీరిద్దరూ ఒకటవ్వాలంటే అని చెప్పేసి ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీరిద్దరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, మీరిద్దరు ఒకటవ్వాలంటే అనేటటువంటి ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ ఏంటి, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ స్టేటస్ ఏంటి అని ఎటు ఎటువైపు చూస్తున్నా తనకంటే మీరే అప్లో ఉన్నారు, ఇట్లాంటి భయాలు క్రియేట్ చేశారన్నమాట. సో మీ మీ పార్ట్నర్లో అయితే సో బాగానే క్లాస్ వీకారండి. వా వాళ్ళే వా వాళ్ళకేదో బాగా తెలిసినట్టయితే గై గైడెన్స్ ఇచ్చారు. సో మీ పార్ట్నర్ని అయితే పూర్తిగా మైండ్ వాష్ చేసి మీ నుంచి దూరం చేశారు. ఎవరు నెగిటివ్ ఫ్రెండ్ సర్కిల్ ఉంది అంటే ఇట్లాంటి భయాలన్నీ క్రియేట్ చేశారన్నమాట. సో మీరేంటి, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, అంటే మీ పరపతి ఏంటి, ఎటువైపు చూస్తున్నా తనకంటే మీరే అప్లో ఉన్నారని చెప్పేసి మీ పార్ట్నర్ని బాగా మైండ్ వాష్ అయితే చేశారు డెఫినెట్గా. సో ఇక్కడ చూడండి, అంటే టోటల్గా క్రాస్ రోడ్స్లో ఉన్నారన్నమాట. ఒక నెగిటివ్ నెగిటివ్ ప్యాటర్న్లో, నెగిటివ్ సర్కిల్లోనే ఉన్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. సో ఎవరో నెగిటివ్ ఫ్రెండ్స్ ఉండడం వల్ల నెగిటివ్గా మోటివేషన్ చేసేసి వదిలేశారు మీ పార్ట్నర్ని. అందుకే మీ పార్ట్నరు క్రాస్ రోడ్స్లో ఆలోచించారు, మీ వైపుకు రాలేకపోయారనమాట వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ వల్ల డెఫినెట్గా. సో ఇక్కడ మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో మీ పార్ట్నర్ సమ్ అదర్ రిలేషన్స్లో కూడా ఉండి ఉండొచ్చు. అంటే మేబీ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ మీన్స్ మీ పార్ట్నర్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, పాస్ట్లో సమ్ అదర్ పర్సన్స్తో కూడా డేటింగ్ చేసి ఉండొచ్చు, లివింగ్ రిలేషన్లో ఉండొచ్చు, parties, trips, phone conversation, communication, కలవడం ఇట్లాంటి పాస్ట్లో జరుగుతూ ఉంది. మీరు తనకు లైఫ్లో ఉన్నా కూడా సో అలాంటి సిచ్యువేషన్లో మీరు సోషల్ మీడియా ద్వారా ప్రూఫ్ సంపాదించారు, లేదా మీ వాళ్ళు ఎవరైనా ఫొటోస్ తీసి మీకు పంపడము, పంపినప్పుడు మీ పార్ట్నర్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు, మీ మీ పార్ట్నర్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు అని కూడా ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ ఏంటంటే అంటే ఇక్కడ మీ పార్ట్నర్కి నిజంగా కళ్ళు మూసుకుపోయినాయండి. అక్కడ వాళ్ళు చూస్ చేసుకోవాలా లేదా మిమ్మల్ని చూస్ చేసుకోవాలా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట ఇక్కడ కనిపిస్తుంది. అంటే నిజంగా మ్యాడ్ కాకపోతే గోల్డ్ గోల్డే, రాయి రాయే కదా. మీ పార్ట్నరు పిచ్చివాళ్ళు కాకపోతే, మీ పార్ట్నర్ ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ కాకపోతే చూడండి ఇద్దరికి ఈక్వల్గా పంచుతున్నారు. వీళ్ళేదో సంఘ సంస్కర్తలు అయినట్టు మీ పార్ట్నర్స్. సో తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. Something is going to wrong, cheat చేస్తున్నారు, సమ్ అదర్ ప పర్సన్తో డేట్ చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి, మీరు రెడ్ హ్యాండెడ్గా ఇక్కడ పట్టుకున్నారు మీ పార్ట్నర్ అని ఇక్కడ కనబడుతుంది. సో అది కూడా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. మీరు మీ విషయం మీకు విషయం తెలిసిన తర్వాత యూనివర్స్కి సరెండర్ చేసేసారు, బాధపడ్డారు, ఏడ్చారు, యూనివర్స్కి సరెండర్ చేసేసారు. మీ లైఫ్లో మీరు పాజిటివ్గా సెలబ్రేషన్ మోడ్లో ఉంటున్నారు మీ ఫ్యామిలీతో. సో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళతో సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారు. సో ఎందుకంటే ఏం జరుగుతుందో జరగని మీ పార్ట్నర్ గురించి మీకు తెలిసిన మరుక్షణం కొంతకాలం పెయిన్ అనుభవించారు. తర్వాత యూనివర్స్కి సరెండర్ చేసేసి మీ లైఫ్లో సారీ మీ లైఫ్లో మీతో ఉన్న వాళ్ళతోటి ఎంజాయ్ మోడ్లోకి వెళ్ళిపోయారు మీరు. సో మేబీ మీ ఫ్యామిలీ ఏదో మేబీ మీ మీ ఫ్యామిలీతో ఏదో మీ మీరు పెట్ యానిమల్స్ ఉన్నట్లయితే కనబడుతుంది మీకు. సో ఇక్కడ ఏంటంటే టూ సినారియోస్ కనబడుతున్నాయి. ఒకటి, పాస్ట్లో మీ పార్ట్నర్ చాలా అమాయకుడిలాగా బిహేవ్ చేస్తూ మీతో నిజాయితీగా లేకుండా హిడెన్గా సీక్రెట్స్ పెట్టుకుంటూ అబద్ధాలు చెప్తూ నిజాల్ని దాస్తూ లాయల్గా లేకుండా అయితే ఉన్నారు పాస్ట్లో. సో త్రీ డీ సినిమా చూపించారండి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో నిజంగా. టూ సినారియోస్ ఇక్కడ. ఒకటి, పాస్ట్లో మీ పార్ట్నరు చాలా అమాయకుడిలాగా బిహేవ్ చేస్తూ ఏమాత్రం అసలు రిలయబుల్గా ఒక ట్రస్ట్ వర్తి లేకుండా నిజాయితీ లేకుండా హిడెన్గా సీక్రెట్స్ దాచిపెట్టుకుంటూ అబద్ధాలు చెప్తూ మిమ్మల్ని నమ్మిస్తూ పాస్ట్లో అయితే త్రీ డీ సినిమా చూపించారు మీకు డెఫినెట్గా వీళ్ళు. సో ఇంకా వచ్చేసి చూడండి, ఎందుకంటే తను మీకు భయపడ్డారన్నమాట. తను మీ మీ ఇక్కడ మీ అందానికి, మీ షార్ప్నెస్కి అండ్ మీరు చూపించే కేరింగ్ ఎమోషన్ లవ్కి, మీ చెరిస్మాటిక్ ఎనర్జీకి, మీ స్పాంటేనియస్కి, మీ తెలివితేటలకు మీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు అని చెప్పేసి కూడా మళ్ళీ వీళ్ళు రియలైజ్ అయ్యారన్నమాట అది. సో ఓవరాల్గా ఏంటంటే మీకైతే చీటింగ్ చేశారు, చీటింగ్ ఎనర్జీలో ఉంచారు, మిమ్మల్ని డిప్రెషన్లోకి నెట్టారు, ఓకేనా. సో ఓవరాల్గా మళ్ళీ బంగారం బంగారమే, రాయి రాయి అని వాళ్ళు తెలుసుకున్నారు. ఎవరు ఏంటి, ఎవరు వాల్యూ ఏంటి అనేది వీళ్ళు తెలుసుకున్నారు. సో మీ అందానికి, మీ షార్ప్నెస్కి, మీ టైమింగ్కి వాళ్ళు అయితే నిజంగా ఫిదా అయిపోయారు. సో మళ్ళీ మీరు కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. చూడండి, మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా సరే నేను మిమ్మల్ని చూస్ చేసుకోవాలి, ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో నెగిటివ్ ఫ్రెండ్ సర్కిల్ ఉండడం వల్ల, చెప్పుడు మాటలు ఉండడం వల్ల రిలేషన్ మీ ఇద్దరు రిలేషన్లో స్ట్రగుల్స్ అనేవి ఏర్పడ్డాయండి డెఫినెట్గా. సో ఆ ఎనర్జీ అయితే కనబడుతుంది. అంటే మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరిగింది, ఓకేనా. సో ఎవరో లే లేనిపోని మాటలు అయితే సృష్టించి మీ పార్ట్నర్కి మైండ్ వాష్ చేశారు పాస్ట్లో అది. సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. చూద్దాం మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో వాళ్ళు రియలైజ్ అయిన తర్వాత మరి వాళ్ళు మీ పార్ట్నర్లో ఒక రియలైజేషన్ అయితే వచ్చింది. మరి రియలైజేషన్ వచ్చిన తర్వాత మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం.
I left you before you could leave me. Okay. I'm becoming a better person. It was my fault but I blamed you. చూసారా, నేనే మిమ్మల్ని బ్లేమ్ చేశాను, తప్పంతా నాదే. I wish I could share my good news with you. చూడండి, six of cups, reunion, reconciliation. మీ గురించి మీ వాల్యూ తెలిసి వచ్చింది, మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు. Very good. చూడండి, it's time for me to heal now. Heal అవుతున్నారు ఇప్పుడు వీళ్ళు. I regret lying to you. చూసారా, పాస్ట్లో చాలా సీక్రెట్స్ దాస్తూ మీకు అబద్ధం చెప్పారు, దానికి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I know that I crossed the line with you. హద్దులు దాటి ప్రవర్తించాను మీ విషయంలో అంటున్నారు అది. So I remember every detail of the day. I love you unconditionally. I look for you everywhere. చూడండి కార్డ్స్ ఎట్లా వస్తున్నాయో ఇదండి. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ రీడింగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అట్లీస్ట్ ఈ ఈ ఎనర్జీస్, ఈ రీడింగ్ ఒక twenty to thirty percent resonate అయినా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? Okay friends, thank you friends, all the best.